Hello friends, welcome back to my channel Prashanthi talks and vlogs. ఈరోజైతే నేను మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక నా డైలీ రొటీన్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. వాళ్ళు ఉన్నప్పుడంతా అటు కూర్చొని ఇటు కూర్చొని గందరగోళం చేసేస్తారు కదా, అవన్నీ నేను ఇప్పుడు సర్ది పెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ హాల్లో వచ్చేసరికి ఫోల్డింగ్ బెడ్ అండి అది, దాన్ని నేను సర్దేసుకున్నాను. అదేంటోనండి నాకు ఇలా సోఫా మీద కానీ లేకపోతే బెడ్ మీద కానీ ఎక్కడైనా సరే పక్క చెరిగిపోతే మాత్రం నచ్చదు. అది క్లీన్గా నీట్గా ఉండాలి సర్ది పెట్టినట్టుగా. ఇంకా వీళ్ళేమో పిల్లలు కదా, అటు ఇటు కూర్చొని మొత్తం లాగేస్తారు, వాళ్ళకి చెప్పినా అర్థం కాదు కదా. ఇంకా అందుకే వాళ్ళు వెళ్ళిపోయాక మొత్తం సర్దుకుంటాను. ఇక్కడైతే మా విండో వ్యూ చూపిస్తున్నాను చూడండి. ఎల్లో ఫ్లవర్స్ ఎంత బాగా పూసాయో. మార్నింగ్ లేవగానే అలా గ్రీనరీ చూడటం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయో ప్రతి హౌస్ వైఫ్కి ప్రతి మదర్కి తెలిసిందే. మేము వెళ్ళిపోతాం కదా, ఇంట్లో మీరంతా ఖాళీయే కదా అని అంటుంటారు చాలామంది. కానీ ఆ ఇంట్లో ఉండే పని ఒక్క ఆ ఇంట్లో ఇల్లాలకే తెలుస్తుంది ఎంత పని ఉంటుందో. వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చే వరకు మనకి ఏదో ఒక డైలీ వర్క్ ఉంటూనే ఉంటుంది. ఇక్కడ చూడండి మొత్తం అంతా గందరగోళం చేశారు. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి. సర్దుకొని మొత్తం అన్నీ అరేంజ్ చేసుకొని వాళ్ళకి కుక్ చేసి అన్నీ సెట్ చేసేసరికి వాళ్ళు వచ్చేసరికి అదే టైం అయిపోతుంది. ఇంక ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి పడుకోవడానికి మనకి టైమే ఉండదు. ఇంక ఇప్పుడైతే నేను బట్టలు వాషింగ్ మిషన్ వేసేస్తున్నాను. ఎందుకంటే అవి తిరుగుతూ ఉంటే మిగతా పనులు చేసేసుకోవచ్చు, త్వరగా పనులు అయిపోతాయి అన్నమాట. అందుకని మొత్తం పాకెట్స్ అన్నీ చెక్ చేసేసి బట్టలు వాషింగ్ మిషన్ వేసేస్తున్నాను. ఇంకా ఈ లిక్విడ్ నేను జెంటిల్ లిక్విడే వాడుతున్నానండి. ఎందుకు చూపిస్తున్నానంటే ఒక సిస్టర్ అడిగారు నన్ను కామెంట్స్లో, ఇంతకుముందు వైటిష్గా ఉండేది లిక్విడ్ అనేది, ఇప్పుడు బ్లూయిష్గా మారాక చాలా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది, పాయిజన్ లాగా స్మెల్ వస్తుందని నాకు కామెంట్ పెట్టారనమాట. మీరు వాడుతున్నారు కదా ఎలా ఉందని. అలా ఏం లేదండి, మరి నాకైతే బాగానే ఉంది. నేను అప్పటి నుంచి ఆ లిక్విడ్ యూస్ చేస్తున్నాను, ఇంకేం మార్చలేదు. స్మెల్ ఇంకా అప్పటి మీద ఇప్పుడే బాగుంది అనిపిస్తుంది నాకైతే. అలా ఏం లేదు. మరి ఎందుకనో మీరు ఒకసారి వాషింగ్ మిషన్ అయితే క్లీన్ చేయండి. ఒకవేళ ఏదైనా డర్ట్ ఉంటే కూడా అలా స్మెల్ వస్తుంది మిషన్లోంచి. ఇంక ఇక్కడైతే చూడండి, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మా వెనక మొత్తం అంతా గ్రీన్గా ఉందండి. ఎంత గ్రీన్గా ఉందో చూడండి. ఇంకా అలా చెట్లు పెరిగేసరికి పక్షులు బర్డ్స్ అనేవి చాలా వచ్చాయి. అక్కడ ఒక కొంగ కనబడుతుంది చూడండి. నేను వీడియో తీసేసరికి మొత్తం ఎగిరెళ్ళిపోయింది. ఇంక ఇక్కడైతే ఇల్లు తుడిచేస్తున్నానండి. మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి కదా, వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేసరికి మన పని మొత్తం అయిపోవాలి. లేకపోతే అమ్మ అమ్మ అంటూ నా వెనక తిరుగుతూ ఉంటారు వాళ్ళు, పని చేసుకొనివ్వరు. సో వాళ్ళు వచ్చేసరికి మొత్తం క్లీన్గా ఉంచేద్దామని ఇంకా నా వర్క్ అంతా స్టార్ట్ చేస్తానమాట. ఇక్కడైతే ఎంత డర్ట్ వస్తుందోనండి అసలు.
మొత్తం వీటీపీఎస్ డస్ట్ అంతా ఇక్కడ ఉంటుంది. అందులో మేము విండోస్, డోర్స్ అన్నీ ఓపెన్ చేసి ఉంచుతాము. సో మొత్తం నల్ల దుమ్ము అంతా వస్తుందన్నమాట. రోజు రెండు పూట్ల ఊడిస్తే కానీ ఇల్లు ఇల్లులా ఉండదన్నమాట. లేకపోతే కాళ్ళంతా నల్లగా అయిపోతాయి. ఇంకా ఇల్లు తుడవటం అయిపోయాక ఇంకా అంట్లు ఉంటాయి కదండి, అవి కడిగేస్తున్నాను. ఎన్ని ఉంటాయోనండి. అది కూడా ఇడ్లీ చేసామంటే చాలు చాలా అంట్లు వచ్చేస్తాయి. అందులో పిల్లలుంటే ఏదో ఒకటి అదనో ఇదనో ఏదో ఒకటి తింటూ ఉంటారండి. ఇంకా అంట్లు అనేవి ఎక్కువ అవుతూనే ఉంటాయి నలుగురు మనుషులు ఉన్నప్పుడు. ఇంతకు ముందైతే నాకు మెయిడ్ ఉండేదండి చిన్న పిల్లలప్పుడు. ఇంక ఇప్పుడు ఎందుకులే బాడీకి ఎక్సర్సైజ్ అయినా ఉంటుంది కదా అని చెప్పి నేనే మాన్పించేశాను. నేనే చేసుకుంటాను ఇంట్లో పనంతా. నిజంగా అండి, ఇంట్లో పనంతా మనమే చేసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుంది బాడీకి కూడా. ట్రై చేసి చూడండి. ఇప్పుడంతా డైట్ అని, ఎక్సర్సైజెస్ అని ఏవేవో చేస్తున్నాం కానీ ఇంట్లో పని చేసుకోండి అని ఎవ్వరు చెప్పట్లేదండి. నిజంగా ఇంట్లో పని చేసుకొని చూడండి, మీకు ఏ డైట్ ఏ ఎక్సర్సైజెస్ అవసరం లేదు. బాడీకి ఎక్సర్సైజ్ లేక చిన్న చిన్న పిల్లలకేనండి ఒబిసిటీ వచ్చేస్తుంది. సో మన పని మనం చేసుకోవడంలో అసలు తప్పే లేదు. చాలామంది షై ఫీల్ అవుతారు, మన పని మనం చేసుకోవడంలో తప్పే లేదండి. కాకపోతే కొంతమందికి ఎంప్లాయీస్కి అటువంటి వాళ్ళకి బయటికి వెళ్ళే వాళ్ళకైతే కుదరదు. ఎందుకంటే వాళ్ళకి టైము సరిపోదు, ప్లస్ ఇక్కడ చేసి అక్కడ చేయాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు మెయిన్ పెట్టుకోవడమే కరెక్ట్. కాకపోతే హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, ఇంట్లో ఉండే వాళ్ళు మాత్రం మన పని మనం చేసుకోవడంలో ఏ తప్పు లేదండి. చక్కగా చేసుకుని చూడండి, ఒంటికి కూడా మీకు ఎక్సర్సైజు ఉంటుంది, ఇంకా మన మన చేతులతో మనం వాళ్ళకి చేసి పెట్టామనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అఫ్కోర్స్ చిరాకు అవన్నీ కలుగుతాయనుకోండి, ఒక్కొక్కసారి పని మీద విసుగు పుడుతుంది నాకు కూడా, కానీ తప్పదు కదా, అలా చేసేస్తూ ఉంటాను. ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేలోపు మొత్తం పనంతా కంప్లీట్ చేసుకోవాలని ఇంకా ఇంకా అంట్లయితే మొత్తం కడిగేసానండి, అయిపోయింది అంట్లు కడగడం అయితే. చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో. అవే మేడ్ కడిగితే అక్కడ ఇక్కడ అని ఏదేదో చూస్తూ ఉంటాను నేనైతే, అవి పోయాయా లేవా అని. మళ్ళీ పోకపోతే మళ్ళీ మనం కడుక్కోవాలి, డబల్ పని అవుతుంది. ఇలా అయితే నాకు ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా బట్టలు ఉన్నాయండి, మెషిన్ తిరగటం అయిపోయింది, అది ఆఫ్ చేసేసి బట్టలు పైన ఆరేసి రావాలి. పైన అయితే ఎండ బాగా వస్తుందండి, ఎలాగో ఆరేసి రావాలి. ఎందుకంటే మాకు ఇక్కడ కోతులు కొండముచ్చులు ఎక్కువ అండి, కొండ దగ్గరగా ఉంటుంది కాబట్టి బాగా కోతులు కొండముచ్చులు ఎక్కువ. వెళ్ళగానే చుట్టూ చూసుకుంటూ ఆరేసుకోవాలి. ఇంకా పైన ఎలాగోలా బట్టలు ఆరబెట్టేసి వచ్చేసానండి. ఒక స్టిక్ తీసుకుని వెళ్తాను నేనైతే, ఎందుకంటే ఏవైనా వస్తే గబుక్కున చేతిలో స్టిక్ ఉంటే దాంతో కొట్టొచ్చు అనమాట. ఇంకా ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. లంచ్ చేద్దామని కూర్చున్నాను. మార్నింగ్ పులిహోర చేశాను, ఎందుకంటే పెద్ద టైం లేదండి, ముగ్గురు అందరికీ సరిపడేలాగా చేయాలంటే నాకు అదే ఈజీ రెసిపీ అనిపించింది. అందులో మా చిన్న పాప ఇష్టంగా తింటుంది, సో పులిహోర చేసి పెట్టేశాను. ఇప్పుడు నేను కూడా అదే తినేస్తున్నాను. అంతేనండి వీడియో. Bye bye.